హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు చల్లా వాళ్ళకి ఇది చూపిస్తున్నారు అన్న ఇది అడ్రస్ వచ్చి అది చెట్టు ఉండేది మదనపల్లి రోడ్డు మెయిన్ రోడ్డు ఈ పొడుగు వచ్చి యాభై వెడలకు వచ్చి పదహైదు ఇల్లు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇది ఎంటర్ అవుతానే చూడండి డ్రై అంటే మార్బల్స్ కూడా బాగా వెరైటీగా ఉన్నాయి ఎంటర్ అవుతానే గేట్ రూమ్ వస్తుంది గేట్ రూమ్ ట్రైల్స్ చూడండి మెయిన్ డోరు ట్రైల్స్ కింద బండలం కాంబినేషన్ బాగుంది కిటికీ చూడండి ఏం లుక్ ఉండదు పై కబోర్డ్ నాలుగు స్టెప్స్ ఇవి నిద్ర పైకి ఇక్కడ వచ్చేసి మనం వాషింగ్ మెషిన్ అలా పెట్టుకోవచ్చు ఏమన్నా కాళ్ళు కడుక్కోవాలన్నా వాషింగ్ మెషిన్ ఫుల్ లై కరెంట్ అన్ని వచ్చాయి మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే సిట్ అవుట్ వస్తుంది మీకు డోర్ కూడా చూపిస్తా చూడండి సీబీ డోర్ చూడండి ఎలా ఉండదు డోర్ ఒరిజినల్ టేక్ ఫెన్స్ ఇది ఒరిజినల్ టేక్ ఇబ్బంది ఏం లేదు ఇల్లు అయితే ఎక్సలెంట్ గా ఉన్నది అవుట్ లో వచ్చేసి ఆర్చ్ ఉండదు సింపుల్ గా గుడ్తో చేశారు సిటౌట్ నుంచి రైట్ సైడ్ వచ్చి బెడ్రూమ్ ఉండదు చూడండి కిటికీ ఉండదు పైన పియూపీ ఫ్యాను ఇదంతా కబోర్డ్స్ ఫెన్స్ రన్నింగ్ కబోర్డ్స్ ఫ్యాన్ కూడా మనకు ఆల్రెడీ ముందే బీచ్ అవుతుంది ఇది నైట్ లైట్ ఫ్యాన్స్ ఇంకా వచ్చేసి ఇది అటాచ్డ్ బాత్రూమ్ వెస్టర్న్ టాయిలెట్ పైన షవర్ ఉండదు గీజర్ పెట్టుకోవచ్చు పైన కిటికీ కూడా ఉండదు ఇబ్బంది అయితే లేదు అంటే స్మెల్ పోయేదానికి అవుట్ ఎంటర్ అవుతానే హాల్ ఉన్నది హాల్ షోకేస్ చూడండి బాగుండదు పియూపీ చూడండి హాల్లో రెండు ఫ్యాన్లు ఇవి ఇంకా వచ్చేసి షోకేస్ ఎంత బాగుండదు చూడండి బాగా లుక్ ఉండదు ఫ్రెండ్స్ కేసు బాగా నీట్ గా డిజైన్ బాగా లుక్ ఉండదు ఇది వచ్చేసి ఆర్చి అంటే హాల్లో ఆర్చి ఇది చూడండి చూపిస్తా కింద వుడ్ వర్క్ చూడండి వుడ్ వర్క్ గానీ డిజైన్స్ కానీ ఏం లుక్ చూడండి ఓ అంటే లైట్స్ కూడా ఇచ్చారు ఒక దానికి ఒక లైట్ ఆడ పైన కూడా బుక్ వేసి పెట్టుకోవచ్చు డిజైన్ ఇది ఇంకా ఆర్చి లోపల పోతే కన్నా వన్ రూమ్ ఓపెన్ కిచెన్ ఇది ఇంటికి బోరు అన్ని ఉన్నాయి ఇవి చూడండి సింక్ చూడండి మన గ్యాస్ దగ్గర కిటికీ కూడా ఉన్నది ఇవి కబోర్డ్స్ కింద గ్లాస్ పైన మామూలు కబోర్స్ అవి ఇది వచ్చి పూజ గది వాసు అయితే బాగుంది అది వచ్చి హ్యాండ్ వాష్ ఇక్కడ వచ్చేసి ఓపెన్ మామూలుగా గెస్ట్ బాత్రూమ్ అంటారు గెస్ట్ రూమ్ ఇది గెస్ట్ బాత్రూమ్ కామన్ బాత్రూమ్ టైప్ ఇది వచ్చి ఇండియన్ టాయిలెట్ అది ఇంకా